జై శ్రీమన్నారాయణ. వయ్యారి సుగుణాల సుందరి ఆమె, కుందనాల ముద్దు గుమ్మరామె. వయ్యారి సుగుణాల సుందరి ఆమె, కుందనాల ముద్దు గుమ్మరామె. మమతలను పంచే మహారాణిరా, ఓర్పులో నేర్పులో తనకు తానే సాటి. మమతలను పంచే మహారాణిరా, ఓర్పులో నేర్పులో తనకు తానే సాటి. వయ్యారి సుగుణాల సుందరి ఆమె, కుందనాల ముద్దు గుమ్మరామె. వయ్యారి సుగుణాల సుందరి ఆమె, కుందనాల ముద్దు గుమ్మరామె. మమతలను పంచే మరుమల్లిరా, సిరులను తెచ్చే సిరివల్లిరా. మమతలను పంచే మరిమల్లిరా, సిరులను తెచ్చే సిరి.